హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో రేపటి నుండి కూడా ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న 3 రోజులు భారీ వర్షాలు కురుస్తున్నట్లు తాజాగా వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక శుక్రవారం అంటే ఈరోజు కూడా ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక శనివారం రేపు చూసినట్లయితే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అలాగనే కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక ఆదివారం అంటే జూలై 20వ తారీఖున కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగుల వాన కురిసే అవకాశం కూడా ఉందని తెలిపింది. ఇక తెలంగాణలో వాతావరణం విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలోని నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, వరంగల్లు, హనుమకొండ, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాల్లో శుక్రవారం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. ఇక ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక తెలంగాణలోనే అన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీచే అవకాశం కూడా ఉందని వాతావరణ నిపుణులు ఒక నివేదికను ఇచ్చినట్లుగా తెలుస్తుంది.